రాష్ట్ర ప్రభుత్వము ఉస్మానియా హాస్పిటల్ను goshamahal గ్రౌండ్స్కు షిఫ్ట్ చేయాలని నిర్ణయించిన గురించి మా goshamahal, తోప్ఖానా, ఫీల్ఖానా, బేగం బజార్, చాకనవాడి, హిందీనగర్, ఆసిఫ్ నగర్, మల్లేపల్లి ఈ ఏరియా నివాసులు, ట్రేడర్స్ అందరు కూడా ప్రభుత్వాన్ని ఈ డెసిషన్ను పునరాలోచించవలసిందిగా ప్రార్థిస్తూ, ఇందులో మాకొచ్చిన ఇబ్బందులు ఏంటివంటే ట్రాఫిక్ సమస్యలు. ఆల్రెడీ మా goshamahal, బేగం బజార్ ఏరియా సిటీలో most congested area and most populated area. దాంట్లో చాలామంది వ్యాపారస్తులకు పార్కింగ్ చేసుకోవాలన్నా మాకు ప్రాబ్లమ్స్ ఉన్నవి. అందులో ఈ హాస్పిటల్ రావడంతోని ట్రాఫిక్ కంజెషన్ అంటూ ఎంత అవుతుంది అంటే రాష్ట్ర నలుమూలల నుండి పేషెంట్స్ రావటం అవుతుంది. దీంతో అంబులెన్స్లు 24x7 ఆ తిరుగుడుతోని స్థానికులకు రాత్రిపూట చాలా చాలా ఇబ్బందులు కలుగుతాయి ఆ సైరన్లతోని. అదే కాకుండా పార్కింగ్ ప్రాబ్లం చాలా ప్రాబ్లం అవుతుంది. అది కాకుండా ఈ ఏరియాలో ఈ ఆసుపత్రి రావడంతోని నాయిస్ పొల్యూషన్ రాబోతున్నది. ప్లస్ అందులో స్థానికులకు ఎంత ప్రాబ్లమ్స్ కాబోతున్నవంటే దీంతో ఇంత పెద్ద హాస్పిటల్ నిర్మించడంతో బయలాజికల్ వేస్టే కానివ్వండి, కెమికల్ వేస్టేజే కానివ్వండి, రేడియో యాక్టివ్ వేస్టేజే కానివ్వండి, మెడికల్ వేస్టేజే కానివ్వండి, అవుట్డేటెడ్ మెడిసిన్సే కానివ్వండి, అవన్నీ విచ్చలవిడిగా ఓపెన్ ఎయిర్లో వేయటంతో ఎయిర్ పొల్యూషన్తో పాటు వాటర్ కంటామినేషన్ కూడా అవుతుంది. ఆ వాటర్ కంటామినేషన్ కావడంతోని చుట్టుపక్కల ఉన్న స్థానికులకు చాలా చాలా ఇబ్బందులు, హెల్త్ హెజార్డ్స్ అనేటివి చాలా రాబోతుంటవి. ఇవన్నిటినీ మేము నిరసిస్తూ ప్రభుత్వాన్ని పునరాలోచించవలసిందిగా దీన్ని ఈ goshamahal నుండి తరలించి సిటీ అవుట్స్కట్స్లో దీన్ని నిర్మించవలసిందిగా గవర్నమెంట్ని ప్రార్థిస్తున్నాము. దీనికి సంబంధించి మా స్థానికులు వినోద్ యాదవ్ గారు, బీజిని శ్రీనివాస్ గారు, మా తోట వ్యాపారస్తులు, మొత్తం ప్లైవుడ్ అసోసియేషన్ వ్యాపారస్తులు దీనికోసమని అందరం వచ్చాము. సో గవర్నమెంట్ని మళ్ళొక్కసారి పునరాలోచించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. గవర్నమెంట్ వినకపోతే ధర్నాలు తప్ప మా దగ్గర వేరే ఆస్కారం లేదు. ధర్నాలు చేయబోతున్నాము మేము.